మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము నలభై ఏడవ వచనం ఒకసారి చూద్దామండి. చాలా ఒక అద్భుతమైన పాఠాన్ని మనం నేర్చుకుందాం ఈరోజు.
మరియు
మరియు పరలోక రాజ్యము
మరియు పరలోక రాజ్యము
మరియు సముద్రంలో వేయబడి
సముద్రంలో
సముద్రములో వేయబడి నానా విధములైన
నానా విధములైన చేపలను పట్టిన వలను పోలి ఉన్నది.
చేపలను పట్టే వలను పోలి ఉన్నది.
పోలి ఉన్నది.
ఎంత అద్భుతమైన మాట ప్రియులరా. ఏమండి, మనం ఈరోజు సమాజంలో ఎన్నో వాక్యాలు వింటున్నాం, మంచిదే. కానీ ప్రియులరా, అందులో మనల్ని పరలోకానికి తీసుకెళ్లే వాక్యాన్ని మనం మనసు పెట్టి ఆలోచించాలి. ఈరోజు చెప్పే సేవకులు చాలామంది లౌక్యం మాట్లాడుతూ ఉంటారు. వాక్యాన్ని తగ్గించేసి లౌక్యాన్ని తీసుకుని లౌక్యమే మాట్లాడుతూ ఉంటారు. మనుషులను సంతోషపెట్టే బోధలే ఈ రోజున ఎక్కువగా ఉన్నాయి ప్రియులరా. కానీ మనకు దేవుడు చెప్తున్న మాటలు బైబిల్ గ్రంథంలో మనల్ని ఏ వాక్యమైతే పరలోకం తీసుకెళ్తుందో దాని మీద మనము మనసు పెట్టాలి. ఆలోచించండి. ఇదిగో దేవుడు ఒక అద్భుతమైన మాట రాయించాడు. ఏంటంటది? పరలోక రాజ్యం అంట ఒక వలను పోల్చుతున్నాడు. ఎంత బాగుంది చూడండి మీ మాట. పరలోక రాజ్యము మరియు పరలోక రాజ్యము సముద్రములో వేయబడి నానా విధములైన చేపలను పట్టే వలను పోలి ఉన్నది.
మరియు మరియు పరలోక రాజ్యము సముద్రంలో వేయబడి నానా విధములైన చేపలను పట్టిన వలను పోలి ఉన్నది.
ఏంటి అసలు ఈ వల? ఏమా, సముద్రంలో వేయబడిన వలను పోలి ఉన్నదంట. వల అంటే కాలువలో వేసే వల ఒకటి, అమ్మా గోదావరిలో వేసే వలలు ఒకటి, సముద్రంలో వేసే వల అది వేరు. ఈ మూడు ఒకటి కాదు. మీరు బాగా ఆలోచించండి. చిన్న చిన్న కాలువలో వేసే, ఏమ్మా మీరు చూడండి, ఏదో రోడ్డు పక్కన చిన్న చిన్న పిల్ల కాలువలో వేసే వలలు చూసి ఉంటారు, చిన్నవి. చెరువులో వేసే వలలు ఉంటాయి, అవి ఇంకా చిన్నవి. కానీ సముద్రంలో వేసే వలను ఎందుకు పోతుందంటే చాలా పెద్దది. సముద్రం వల ఎంత పెద్దమ్మా? చాలా పెద్దది. దాన్ని ఒక మనిషి లాగలేడు. బాగా ఆలోచించండి. ఈ వలను ఎందుకు పోలుతున్నాడు? అసలు సముద్రం ఏంటి ఆలోచించాలి మీరు ఈ రోజుని. దేవుని వాక్యము దీంట్లో ఉపమాన రీతిగా మనకి ఎందుకు చెప్తున్నాడు అంటే ప్రభువారు మనకు అర్థం అవ్వాలని చెప్తున్నాడు. అమ్మా, ఉపమాన రీతికి ఎందుకు చెప్తున్నాడు? మనకు అర్థం అవ్వడం కొరకు చెప్తున్నాడు. పరలోక రాజ్యం అంట. పరలోక రాజ్యం అందరూ మనం సన్నిధిలోకి ఎందుకు వస్తున్నాం? మనం దేవుని సన్నిధిలోకి చెప్పండి, దేవుని సన్నిధిలోకి ఎందుకు వస్తున్నాం అంటే పిల్లరా, మరీ ముఖ్యంగా పరలోకం వెళ్ళడం కొరకు ఇక్కడ ప్రయాణాన్ని సిద్ధపరచుకుంటున్నాం. పరలోకం వెళ్ళడానికి మనం మనం సరి చేసుకుంటున్నాం, అవునా కదమ్మా? అదే చెప్తుంది వాక్యం. పరలోక రాజ్యం అంట సముద్రంలో వేయబడిన ఒక వలను పోలి ఉన్నదంట.
పరలోక రాజ్యము సముద్రము. సముద్రంలో అంటే ఏంటి ఈరోజు మనం తెలుసుకుందాం. ఒక్కోటి ఒక్కోటి చదువుకుంటా ముందుకెళ్దాం పిల్లరా. సముద్రము అనగా పిల్లరా లోకము. సముద్రం అంటే ఏంటమ్మా? లోకము. సముద్రంలో వేయబడిన నానా విధములైన చేపలు అంటే ఇందులో ఏమండి, మరి అన్ని చేపలు తినడానికి పనిచేస్తాయా అంటే అన్ని చేపలు తినటానికే పని చేయవు. నేను ఒక చేపను చూసాను ఈ మధ్యకాలంలో. దాన్ని ఏం చేప అంటే రాక్షస చేప అంటారంట. ఎలా ఉందంటే అది గుడ్ల గూపులాగా ఉంది నిజంగా. మా గుడ్ల గూపు ఉంటుంది కదా, గుడ్ల గూపు చెరువులో పడేస్తే ఎలాగుంటుందో అలా ఉంది అదంట. మరి మనమంటే గిట్టని దేశం వాళ్ళు ఎవరో ఆ చేపను వచ్చి ఈ చెరువుల్లో కాలువలో వదిలిపెట్టేశారంట. అవి మీకు అర్థమైందా? అదంట చిన్న చేపల్ని తినేద్దంట, పెద్ద చేపల్ని తినేద్దంట. అన్ని చేపలు తింటుంది కదా, పోనీ మనం తింటాక పని చేయాలి కదా అంటే మనం తింటాక పని చేయదంట. అది బాగా ఆలోచించండి. చిన్న చిన్న చేపలు ఉంటాయి కదా చెరువులో, చెరువులో కాలువల్లో, సముద్రంలో కూడా చిన్న చిన్న చేపలు ఉంటాయి కదా. ఈ చేపలన్నింటిని ఈ రాక్షస చేప అనేది తినేద్దంట. అంటే మీకు అర్థం అవడం కొరకు చెప్తున్నాను నేను. పోనీ ఆ రాక్షస చేప ఆ చేపలు తినేసింది, పోనీ మనం తింటాక పని చేద్దా అంటే పని చేయదు. ఆలోచించండి. కొన్ని కొన్ని చేపలు ఉంటాయండి పామాకారంలో ఉంటాయి. ఆ చూడగానే మనకు ఒళ్ళు గంగిర్లు ఎత్తేద్ది అనమాట. అర్థమైందమ్మా? కొన్ని కొన్ని చేపలు అలా ఉంటాయి. కొన్ని కొన్ని చేపలు ఎలా ఉంటాయి అనుకున్నారు? చేటలాగా ఉంటాయి. మనం బియ్యం చెరుక్కుని చేటలాగా ఉంటాయి. బాగా ఆలోచించండి. మనం బంగారు తీగలు చూసాం, కొరమీనలు చూసాం, మట్టగొడసలు చూసాం. ఏమ్మా చూసారా? చూసాం. తినేసాం కూడా అన్ని తినేసామా? అన్ని రుచులు చూసాం, మంచిదే. కానీ ఇలాంటి రాక్షసి చేపలు అనేవి ఉన్నాయి, ఇవి తినటానికే పనిచేయవు. వీటిని ఏం చేయాలంటే నేను చూస్తుండగా చాలా మంది యొక్క ప-, పడతారు కదా, వలేసి పడతారు కదా. ఆ వల పట్టే వాళ్ళు బెస్త వాళ్ళు కానివ్వండి, పల్లీలు కానివ్వండి, ఏం చేస్తారంటే ఇలాంటి రాక్షస చేపలు పట్టినప్పుడు మంచి చేపలన్నింటిని ఏం చేస్తారంటే గంపలో వేసుకుంటారు. మంచి చేపలు ఏం చేస్తారమ్మా? కొరమీలు లాంటివి, బంగారు తీగలు లాంటివి మంచి మంచి చేపలన్నింటిని బుట్టలో వేసుకుని ఇలాంటి రాక్షస చేపలు ఏం చేస్తారు తెలుసా? లారీలు తిరిగే ప్రదేశంలో పాడేస్తారు. ఎందుకని? అవి తొక్కి లారీ టైర్ల కింద పడి చచ్చిపోవాలని. మళ్ళీ చెరువులు వేయరు, చెరువులు వేస్తే మరలా ప్రమాదం. అర్థమైందమ్మా మీకు? చేపలు ఇందులో రైతు వేసినప్పుడు మంచి చేపలను వేస్తాడు. మీకు అర్థమైందమ్మా? మరి రాక్షస చేపలు ఎలాగొచ్చినాయి అంటే మనమంటే గిట్టన శత్రువు ఎవడో వచ్చి అందులో అలాంటి చేపలు వేసేసాడు, లేదా ఏదో రూపంగా అందులోకి అది వచ్చేసింది.
అందులోకి వచ్చిన ఈ యొక్క రాక్షస చేపలు మంచి చేపలను తినేస్తాయి. ఆలోచించండి. అప్పుడు ఈ వల వేసి పట్టుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే మంచి చేపలన్నీ బుట్టలో వేస్తాడు, ఇలాంటి రాక్షస చేపలు తీసుకెళ్ళి దూరంగా పారేస్తారు. ఇప్పుడు చదవండి, ఎంత బాగుందన్నమాట.
మరియు పరలోక రాజ్యము సముద్రంలో వేయబడి నానా విధములైన చేపలను పట్టిన వలను పోలి ఉన్నది.
మరియు పరలోక రాజ్యము సముద్రంలో వేయబడి నానా విధములైన చేపలను పట్టిన వలను పోలి ఉన్నది.
అది నిండినప్పుడు దానిని దరికి లాగి కూర్చుండి మంచివాటిని గంపలలో చేర్చి చెడ్డవాటిని బయట పారవేయుదురు.
అది నిండినప్పుడు దానిని దరికి లాగి కూర్చుండి మంచి వాటిని గంపల్లో చేర్చి చెడ్డవాటిని బయట పాడవేయుదురు. చూసారు ఎంత బాగుంది ఈ మాట. మంచి వాటిని ఏం చేస్తారంట ఏమా? ఒక బుట్టలో వేస్తారంట. చెడ్డ వాటిని ఏం చేస్తారంటే దూరంగా పాడేస్తారు. అసలు ఈ వల అంటే ఏంటి అసలు అమ్మా? ఈ బైబిల్లో ఈ మాట, ఈ పేజీ ఎలా పట్టుకుని అమ్మా ఇంకో రెఫరెన్స్ చూద్దాం మనం. అసలు ఈ వల అంటే ఏంటో మనం చూద్దాం ఒకసారి. చూడండి ఒకసారి యోహాను సువార్త ఐదో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనం చూద్దాం ప్రియులరా. వల అంటే ఏంటి? ఈ వల లోకంలో ఉన్న సముద్రం అనే ఈ యొక్క లోకంలో వేస్తే ఏమవుతుంది, ఎలా పట్టుకోవాలి చూడండి. మంచివారు ఎవరో చెడ్డవారు ఎవరో ఎలా తెలుస్తుంది మనకి. చూడండి ఒకసారి.
లేఖనమునందు మీకు నిత్యజీవం కలదని
లేఖనముల యందు మీకు నిత్య జీవం కలదని తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు.
తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు. అవే నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి.
అవే అవే క్రీస్తును గురించి సాక్ష్యం ఇస్తుందంట వాక్యం. ఏమమ్మా వాక్యం ఏంటంటే ఇది? లేఖనాల యందు ఏముందంట? నిత్య జీవము ఉన్నదంట. మొదటగా మనం చదువుకున్నది అదే, పరలోక రాజ్యము సముద్రం వేయబడిన వలను పోలి ఉన్నది. వల అంటే ప్రియులరా వాక్యము. వల అంటే ఏంటమ్మా? వాక్యము. వాక్యము అంటే క్రీస్తు వారు. ఎవరమ్మా వాక్యం అంటే? యేసుక్రీస్తు. వాక్యమే దేవుడై ఉండెను, వాక్యమే క్రీస్తు అయి ఉండెను. ఈ వాక్యం ద్వారానే పరలోక రాజ్యం మనం వెళ్ళాలి. అంటే క్రీస్తు ద్వారానే మనము పరలోక రాజ్యము చేరుకోవాలి. అలా చేరుకోవాలంటే ప్రియులరా ఈ వాక్యంతో పట్టబడాలి ముందు. మీరేంటి నేనేంటి, ఇక్కడ ఉన్నవారు చాలామంది సేవకులు చెబుతున్న మాటలు, వాక్యం చెబుతున్న మాటలకు మనం పట్టుబడి ఇక్కడ దాకా వచ్చాం. అవునా కదమ్మా? అవునా? మనం ఎవరో వంద రూపాయలు ఇస్తానో లేదా ఐదు వందలు ఇస్తానో ఇక్కడ దాకా రాలేదు. దేవుని మాటలు మన హృదయంలో క్రియ జరగబట్టి, వాక్యము మనతో మాట్లాడబట్టి ఏమ్మా దేవుని మందిరంలోకి మనము అందరం వచ్చాం. మనమే కాదు, క్రైస్తవ బిడ్డలందరూ కూడా అలాగొచ్చిన వాళ్ళే.
ఎవరు మాట్లాడారు అంటే వాళ్ళతో ప్రభు మాట్లాడాడు. ఎలా మాట్లాడాడు అంటే వాక్యంతో మాట్లాడాడు. ఇంకెలా మాట్లాడు అంటే సేవకుల ద్వారా, వాక్యం ద్వారా వాళ్ళ హృదయం కదిలింది, దేవుని సన్నిధిలోకి వచ్చారు, వాక్యంతో పట్టబడ్డారు. మీకు అర్థమైందమ్మా? మొదటగా పరలోక రాజ్యము సముద్రంలో వేయబడిన వలను పోలి ఉన్నది. మొదటగా సముద్రము అనగా లోకము, రెండోదిగా వల అనగా వాక్యము. వాక్యం ద్వారా మనందరినీ కూడా ప్రభువు పట్టాడు. వాక్యానికి మనం అందరం కూడా ప్రియులరా పట్టుబడ్డాం, అవునా కదమ్మా? వాక్యాన్ని మనందరం నచ్చి, ప్రభువు ఏంటో నచ్చి మనకి మన జీవితాలు బాగోవాలని, మనకు పరలోక రాజ్యం కావాలని ఆయన సన్నిధిలోకి వచ్చాం, అవునా కదమ్మా? వచ్చాం. వచ్చిన మనము సరి చేసుకోవాలి. వాక్యం ద్వారా, సేవకులు చెబుతున్న మాటల ద్వారా ప్రియులరా, ఇది మేమేం రాసుకురాలేదండి, బైబిల్లో ఉన్న మాటలు మేము రాసుకొచ్చినవి కాదు. పరిశుద్ధాత్మ ప్రేరణతో క్రీస్తు తండ్రి మనసు ద్వారా వచ్చిన వాక్యం ఇది. వాక్యమే దేవుడై ఉన్నది, వాక్యమే క్రీస్తై ఉన్నది. ఆ మాటల ద్వారా మన హృదయం మారి ప్రభు పాదాల దగ్గరికి వచ్చాం. మన జీవితాల్ని వెలిగించుకోవాలి వాక్యం ద్వారా. మన జీవితాన్ని ఏం చేయాలమ్మా? వాక్యం ద్వారా వెలిగించుకోవాలి. ఇక్కడ చూడండి ఎంత బాగా చెప్తుంది ఆ మాట ప్రియులరా. వా ఆ వలలో పడినాయి అంట, నానా విధములైన చేపలు పడినాయి అంట. ఆ మాటలు అంటే వాక్యం ద్వారా అనేక మంది దేవుని సన్నిధిలోకి వస్తున్నారు. మరి వచ్చిన వారందరూ మంచివారేనా అమ్మా? వచ్చిన వారందరూ మంచివారేనా? లేదా రాలేని వాళ్ళందరూ చెడ్డవారేనా? మీరు బాగా నా మాటను క్యాచ్ చేయాలి. దేవుని మందిరంలో వాక్యం ద్వారా మనసును మార్చుకుని దేవుని సన్నిధిలోకి వచ్చిన వారందరూ మంచివారేనా? దేవుని మందిరంలోకి రాని వారందరూ చెడ్డవారా? బాగా ఆలోచించాలి. ప్రభు మాటలు చదువుతుంటేనండి నాకు అందులో ఒక మంచి మాట, ఒక జ్ఞాపకం వచ్చింది ఇప్పుడు మీకు చెప్తుంటే. ఏంటంటే, ప్రభు రాకడకి రాకడ సిద్ధపడేటప్పటికంట మొదటి వారు కడపటి వారు అవుతారంట, కడపటి వారు మొదటి వారు అవుతారంట. అంటే ఏంటమ్మా అర్థమైంది మీకు? ఫస్ట్ నుంచి మేము క్రైస్తవులు క్రైస్తవులు క్రైస్తవులని చంకలు కొట్టేసుకుని దేవుని మందిరంలోకి వచ్చిన వారు విశ్వాసం లేకుండా అవిశ్వాసంగా బ్రతికిన వారంట వెనక్కి వెళ్ళిపోతారంట, వెనకబడిపోతారంట. అప్పటి వరకు లోకంలో తిరిగిన వారు ఏదో ఒక రోజుని, అంటే ఈ వలలో చిక్కిన వాళ్ళు, వాక్యం ద్వారా చిక్కబడ్డవారు, ప్రభు మాటలకి బందీ అయిన వారు, ప్రభు మాటలకి ఆకర్షించబడిన వారంట మరలా మందిరంలోకి వస్తారంట. ఆ వచ్చిన వారు ఫస్ట్ స్థానంలోకి వస్తారంట. మొదటి వారు ఎక్కడికి వెళ్ళిపోతారంట? లాస్ట్ స్థానంలోకి వెళ్ళిపోతారు. ఎందుకు వెళ్ళిపోతారు అలాగా అంటే భక్తిలో ఉండలేక. నేను ఎప్పుడూ ఒక మంచి మాట చెప్తాను. ఏంటమ్మా అంటే, అమ్మా క్రైస్తవ జీవితం అనేది భక్తి పథ్యం లాంటిది. ఏంటమ్మా అది? క్రైస్తవ జీవితం ఒక పథ్యం లాంటిది.
బాగా ఆలోచించాలి. కుక్క కరిసిందనుకో, ఏమా కోడి మాంసం తినకూడదు అని పథ్యం చేయాలి, అవునా? ఆవకాయ పచ్చడి గోంగూర తినకూడదు. మరి కామురులు వచ్చిన వాళ్ళు కూడా పచ్చిము అలాగే చేయాలి, అవునా కదా? గోంగూర, ఆవకాయ పచ్చడి, కోడి మాంసం ఇలాంటివి గుమ్మడి వడియాలు తినకూడదు. తింటే ఏమవుతుందంటే ప్రమాదం, చచ్చిపోయినా చచ్చిపోతారు కూడా, అవునా కదమ్మా? ఇప్పుడు త్వర త్వరగా ఇంజక్షన్లు చేయించుకుని మరి దానికి సంబంధించిన కోర్సు వాడితే పర్వాలేదు. అలా కాకుండా తినకుండా పచ్చి చేయకుండా తినేయారనుకో ఏమవుతారు? ప్రమాదం. అలాగా క్రైస్తవ జీవితం అనేది పథ్యం. దేవుని మందిరంలోకి వచ్చి వాక్యాన్ని విని ప్రతి వారం వినే వాక్యం ద్వారా మన జీవితాల్ని సరిచేసుకోవాలి. మనలో ఉన్న తప్పుల్ని సరిచేసుకోవాలి, కప్పుపుచ్చుకోకూడదు. సరి చేసుకోవడం అంటే కప్పుపుచ్చుకోవడం కాదు, మనలో ఉన్న తప్పుల్ని చెబుతున్న వాక్యం ద్వారా కడిగేసుకోవాలి. మనం వారం వారం బట్టలు ఎలాగైతే ఉతికేసుకుంటాం, శుభ్రంగా మురికట్టిన బట్టలని సబ్బెట్టేసి శుభ్రంగా సర్ఫలో నానేసి అమ్మా రాయిగేసి కొట్టి తెల్లగా వచ్చేదాకా వదులుతామా? అవునా కదా? మరి అంత పట్టుబట్టి ఉతికిన బట్టలు మరకొదిలిదాకా వదిలే బట్టలు అంత కష్టపడి వదులుతున్నావు కదా. మరి పాపం అనే మురికి నీకు అంటుకున్నప్పుడు క్రీస్తు వాక్యం ద్వారా నువ్వేం చేసుకోవాలి? కడిగేసుకోవాలి. క్రీస్తు రక్తం ద్వారా నువ్వేం చేసుకోవాలి? కడిగేసుకోవాలి. చూసారా ఎంత బాగుంది మాట? అందుకే అంటున్నాను ప్రియులరా, దేవుని వాక్యం అంట సముద్రంలో వేయబడిన చేపలు పట్టే వలను పోలి ఉన్నదంట. వల అనగేంటమ్మా చెప్పాలి? వల అనగేంటి? వాక్యము. సముద్రం అనగా లోకము. ఇప్పుడు చదవండి.
మరియు పరలోక రాజ్యము
మరియు పరలోక రాజ్యము
సముద్రంలో వేయబడి నానా విధములైన చేపలు పట్టిన వలను పోలి ఉన్నది.
సముద్రంలో వేయబడి నానా విధములైన చేపలను పట్టిన వలను పోలి ఉన్నది.
అది నిండినప్పుడు దానిని దరికి లాగి కూర్చుండి మంచివాటిని గంపలలో చేర్చి చెడ్డవాటిని బయట పారవేయుదురు.
అది నిండినప్పుడు దానిని దరికిలాగి కూర్చుండి మంచి వాటిని గంపలలో చేర్చి చెడ్డవాటిని బయట పారవేయుదురు.
అలా
ఎప్పుడు? ఎప్పుడమ్మా అంటే ఇప్పుడు అందరు సంఘాలన్నీ నిండిపోతున్నాయి కదా, సంఘాలన్నీ నిండిపోతున్నాయి. ఆరు నెలలున్నంత వరకు కూడా క్రైస్తవులు పోగుపడుతున్నారు. మంచిది, దేవుని రాజ్యం కట్టబడుతుంది. కానీ మంచి చేపలయ్యో చెడ్డ చేపలయ్యో ఇప్పుడు తెలదు. మరి ఎప్పుడు తెలుస్తుంది అంటే చేపలను పట్టుకునే ప్రభు వచ్చి వల వేసి వాక్యం ద్వారా పట్టుకుని సంఘంలో పెట్టాడు కదా, ఆయన వచ్చాక మంచి చేపలన్నీ తీసి బుట్టలో వేస్తారు. మీకు అర్థమైందమ్మా? బుట్టలో వేసి చెడ్డ చేపల్ని, పనికిరాని చేపల్ని బయట పారేస్తారు కదా. ఇందాక చెప్పాను, కొన్ని చేపలు లారీ కింద వేసేస్తున్నారు, తొక్కేసి లారీ కింద చచ్చిపోతున్నాయి. ఎందుకంటే అవి ఒకవేళ బతుకుంటే మళ్ళీ చెరువులోకి వచ్చేస్తాయేమో. మీకు అర్థమైందా? ఇప్పుడు చదవండి, ఎంత బాగుందా?
అలాగే యుగ సమాప్తి యందు జరుగును.
అలాగే యుగ సమాప్తి ఎందుకు జరుగుతుందంటే ఎప్పుడు అమ్మా? ఎప్పుడమ్మా? యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రెండో రాకడ యందు జరుగుతుంది. మంచి చేపలన్నింటిని ఏం చేస్తాడంట? బుట్టలో వేస్తాడంట. చెడ్డ చేపలన్నీ బయట పారవేయబడతా. అది ఇంకా ఇంకా బాగా చెప్తున్నాడు చూడండి కింద.
దేవదూతలు వచ్చి నీతిమంతులలో నుండి
దేవదూతలు వచ్చి నీతిమంతుల్లో నుండి అద్దుకోండి.
దుష్టులను వేరుపరచి
మంచి చేపలు ఎవరు ఇప్పుడు అంటే నీతిమంతులు. చెడ్డ చేపలు ఎవరంటే అవిశ్వాసులు. ఎంత చెప్పినా వాక్యం చెప్పినా మనుషులు మారని వారు, రాతి గుండె లాంటి మనుషులు అనమాట. మారని వారు వీళ్ళందరినీ ఏం చేస్తారంటే దేవదూతలు వచ్చి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పోగు చేసి నీతిమంతుల్ని సపరేట్గా చేద్దంట, అవిశ్వాసుల్ని దుర్మార్గులందరినీ ఓ పక్కకు తీసుకొస్తుందంట.
వారిని అగ్నిగుండంలో పడవేయుదురు.
వారిని ఎక్కడ పాడేస్తారంట? అగ్నిగుండంలో పాడేద్దరు.
అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయును ఉండును.
అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటై ఉందినంట. ఎక్కడమ్మా? ఎక్కడ? అగ్నిగుండంలో పడవేసిన తర్వాత మంచి చేపలేమో నీతిమంతులు, అమ్మా చెడ్డ చేపలు తినటానికి పనికిరాని చేపలు ఎవరంటే అవిశ్వాసులు. ఎంత వాక్యం చెప్పినా మారు మనసు లేని వారు, ఎంత వాక్యం చెప్పినా బాప్తిసం లేని వారు ప్రభు వచ్చే రాకడికి ఈ రెండు చేపలను వేరు చేస్తాడో, మంచి చేపల్ని బుట్టలో వేసి అదే పరలోక రాజ్యము ప్రియులారా. చెడ్డ చేపలన్నింటిని ఏం చేస్తాడో అగ్నిగుండంలో వేసి కాలుస్తాడు. ఎందుకంటే వాక్యమే క్రీస్తు అయి ఉన్నది. మీకు అర్థమైందా? వల ఏంటంట? వల ఏంటమ్మా? వాక్యము. వాక్యమే యేసుక్రీస్తు ప్రభు. క్రీ సేవకులు చెప్తున్న ఈ వాక్యపు మాటలు విని హృదయాలు మారిపోవాలి ప్రియులారా. వారి జీవితాల్ని, వారి బ్రతుకుల్ని వెలిగించుకోవాలి, వాక్యంతో వెలిగించుకోవాలి. ఎందుకంటే పిల్లరా, యేసుక్రీస్తు ప్రభు యందు పరలోక రాజ్యపు తాళం చెవులు ఉన్నాయంట. ఎవరి దగ్గర ఉన్నాయంట తాళం చెవులు? యేసుక్రీస్తు ప్రభు యందు పరలోకపు తాళం చేతులు ఉన్నాయంట. చూడండి ఒకసారి మత్తయి సువార్త పదహారో అధ్యాయము పద్దెనిమిదవ వచనం చూడండి పిల్లరా.
మరియు నీవు పేతురవు, ఈ బండ మీద నీ సంఘమును కట్టుదును.
మరియు నీవు పేతురువు ఈ బండ మీద, ఆ ఎక్కడ కడతాడండి సంఘాన్ని? ఏమా దేవుని యొక్క రాజ్యము అమ్మా, ఈ సంఘాలు అనేది దేవుని మందిరంలో కట్టబడుతున్న మన అందరం ఎవరమంట? ఆయన రాజ్యం, పరలోక రాజ్యానికి సిద్ధపడుతున్న వాళ్ళం మనం. మరియు నీవు పేతురువు ఈ బండ మీద నా సంఘాన్ని కట్టుదును.
పా పాతాళలోక ద్వారములు
ఆ పాతాళ లోకపు ద్వారములు దాని ఎదుట నిలవనేరవు అంట.
దాని ఎదుట నిలవనేరవని
పాతాళలోక ద్వారములు అంటే ఇందాక మనం చదువుకున్నాం చూసారా, నరకానికి వెళ్ళే వారందరూ కూడా ప్రస్తుతానికి చనిపోయిన వాళ్ళందరూ పాతాళ లోకంలో ఉన్నారు పిల్లరా.
ప్రభు రాకడ వచ్చే వరకు కూడా పాతాళ లోకంలో ఉంటారు. ఎవరు వాళ్ళంటే దేవుని వాక్యాన్ని వినని వారు అవిశ్వాసులు, వేదనకరమైన స్థలంలో ఉంటారు. మీకు అర్థమైందా? పాతాళం యొక్క తాళం చెవులు పరలోకపు యొక్క తాళం చేతులు ఎవరి దగ్గర ఉన్నాయంట? యేసుక్రీస్తు ప్రభు యొద్ద ఉన్నాయంట. ఇక్కడ చెప్తున్నాడు, ఎవరైతే దేవుని యొక్క వాక్యానికి సేవకులు చెప్తున్న మాటలకి మారు మనసు పొంది, అమ్మా సేవకులు చెప్తున్న మాటలకి వెంటనే మారిపోయిన వాళ్ళు కొంతమంది అయితే, కొంతమంది లేటుగా మారిన వారు ఉంటారు. బయట వాళ్ళందరూ కూడా చెడ్డవాళ్ళు అనుకోకండి. వారి కోసం కూడా మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. వాళ్ళకి రెండు మాటలు చెప్పి వారు మనసు మారేటట్లుగా మనం మాట్లాడి దేవుని మందిరంలోకి తీసుకురావాలి. మనందరం అలాగొచ్చిన వాళ్ళమే కదా, అవునా కదమ్మా? మనందరం కూడా అలా వచ్చిన వాళ్ళమే. అలాగే మనం మారు మనసు పొందాం. ఇదే దేవుని రాజ్యంగా కట్టబడుతున్నాం ప్రియులరా. అదే అంటాడు పేతురు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలవనేరవు. నేను నీతో చెప్పుచున్నాను, పరలోక రాజ్యం యొక్క తాళం చెవులు నీకు ఇచ్చేదను. నీవు భూ నీవు భూలోకమందని చెప్పిన మాట ఏంటంటే, ఇక్కడ చెబుతున్న మాటల ద్వారా పరలోకంలో ప్రియులరా, ఇక్కడ చెప్తున్న మాటలకి పరలోకం వెళ్ళే వారు సెలెక్ట్ అవుతారు. ఇక్కడ వాక్యాన్ని వింటున్నాం కదా మనం, విని మన బ్రతుకులు మార్చుకునే కోలితే ప్రియులరా పరలోక రాజ్యానికి సెలెక్ట్ అవుతాం. అలా కాకుండా అవిశ్వాసులుగా ఉండి మారు మనసు లేకుండా లోకంలో ఒక అడుగు, దేవుని మందిరంలో ఒక అడుగు వేస్తే ప్రియులరా, ప్రభు రాకడకే ఇదిగో చెడ్డ చేపలన్నింటిలో ఏం చేస్తాడంట? భయంకరమైన అగ్నిగుండంలో వేసేస్తాడంట ప్రియులరా. ఎందుకంటే జనన మరణాలు ఎవరి చేతిలో ఉన్నాయంటే ప్రభు చేతిలో ఉన్నాయి. ఆలోచించండి, వాక్యులు మారు మనసు పొందిన వారంట ప్రియులరా, పాతాళ లోకం వాళ్ళ మీద అధికారం చెలాయించదంట. అమ్మ ఏం చేద్దంట? పాతాళ లోక ద్వారములు దాని ఎదుట నిలవంట. ఎవరి దగ్గర అంటే నీతిమంతులు. నీతిమంతుల్ని పాతాళ లోకం ఏం చేయలేదు. ఆలోచించండి, మీరు నీతిగా బతికితే, యథార్థంగా బతికితే భయంకరమైన అగ్నిగుండంలో నుంచి తప్పించబడతాం మనం. ప్రభు ఉన్న లోకానికి వెళ్ళిపోతాం ప్రియులరా. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనం చూద్దాం, ఎంత బాగుంటుందో చూడండి ఈ మాట.
నేను మొదటివాడను, కడపటివాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగయుగములు సజీవుడనై ఉన్నాను.
ఆ నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడినైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాడంట. ప్రభు ఎలా ఉన్నాడంటమ్మా? సజీవుడై ఉన్నాడంట. ఆ మరియు మరణం యొక్కయు పాతాళ లోకం యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నవి.
మరియు మరణము యొక్కయు పాతాళ లోకము తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నవి.
ఎవరి స్వాధీనంలో ఉన్నాయంట? మరణం ఎవరి స్వాధీనంలో ఉంది? ఆయన స్వాధీనంలో ఉంది. ఒకడు చనిపోవాలన్నా ప్రియులరా, ఒకడు బ్రతకాలన్నా ఎవరి స్వాధీనంలో ఉన్నాయి? యేసుక్రీస్తు ప్రభు యొక్క స్వాధీనంలో ఉంది.
మీకు అర్థమైందమ్మా? మరణం, జనన మరణాలు ఎవరి చేతిలో ఉన్నాయంటే ప్రభు చేతిలో ఉన్నాయి. నువ్వు పాతాళానికి వెళ్ళాలా పరలోకం వెళ్ళాలా అనేది ఎవరి చేతిలో ఉంది? ప్రభు చేతిలో ఉంది. యేసుక్రీస్తు ప్రభు చేతిలో ఉంది. పిల్లరా, నువ్వు నీతిగా, యథార్థంగా, భక్తిగా దేవుని కోసం నువ్వు బ్రతికితే అమ్మా నువ్వు పరలోకానికి సెలెక్ట్ అవుతావు. ఆలోచించుకోండి, దేవుని మందిరం అంటే ఏంటనుకుంటున్నారు అమ్మా? మిమ్మల్ని సరిచేసే బడి. చిన్నపిల్లలకి ఆలో దుద్ది బడిలో పంపించి ఆలో దుద్దిచ్చి నేర్పిస్తాం కదా చదువు. అలాగా పరలోకానికి వెళ్ళడానికి ఇది ఒక పాఠశాల లాంటిది మీకు. బడి అంటే ఏంటమ్మా? గుడి అంటే బడి. మిమ్మల్ని పరలోకానికి తీసుకువెళ్ళడానికి, మిమ్మల్ని సరిచేయడానికి వాక్యం, ప్రభువు ఒక టీచర్ లాంటి వాడు. వాక్యం ఒక టీచర్ లాంటిది మనకి. మీకు అర్థమైందా? మన బ్రతుకులు సరిచేద్ద ప్రియులరా. అలా మారి విశ్వసించి కన్ను మూసేటప్పుడు వరకు కూడా మన విశ్వాసాన్ని గట్టిగా పట్టుకుని ఉండాలి. మరణం వచ్చి మనల్ని తట్టే వరకు కూడా ఎలాగ ఉండాలి? విశ్వాసంలో ప్రభువుని గట్టిగా పట్టుకుని ఉండాలి. వాక్యాన్ని గట్టిగా పట్టుకోవాలి ప్రియులరా. అటో అడుగు, లోకంలో ఒక అడుగు, ప్రభులో ఒక అడుగు వేయకూడదు. విశ్వాసంగా ఉండాలి. మన భక్తిని మనం కాపాడుకుంటూ ఉండాలి. మన నీతిని మనము కాపాడుకుంటూ ఉండాలి. అప్పుడు ప్రభు వచ్చిన రాకడకు ప్రియ ప్రియులరా మనం ఆయనతో పాటు ప్రభు తీసుకుపోతాడు. మంచి చేపలన్నింటిని కూడా ఏం చేస్తాడు? బుట్టలో వేసి ఆయన ప్రభు తీసుకుపోతాడు పరలోక రాజ్యం. చెడ్డ చేపలన్నింటిని భయంకర అగ్నిగుండంలో వేసి కాల్చేస్తాడు. ఎందుకంటే మరణం ఆయన స్వాధీనంలో ఉంది, ఆయన చేతిలో ఉంది. పాతాళపు యొక్క తాళం చేతులు ఎవరి చేతిలో ఉన్నాయి? ఆయన చేతిలో ఉన్నాయి. పరలోకం యొక్క తాళం చేతులు కూడా ఆయన స్వాధీనంలో ఉన్నాయి పిల్లరా. కాబట్టి మనల్ని చంపే ప్రభువుకు మనం ఏం చేయాలి? భయపడాలి. అలాగే మనల్ని సరిచేసే వాక్యానికి కూడా మనం భయపడాలి, విశ్వాసంగా ఉండాలి. ఆలోచించండి, ఆయన మనసు అర్థం చేసుకుని మనం నీతిగా, యథార్థంగా, భక్తిగా బ్రతికి ప్రభు రాకడ వరకు కూడా మనం సిద్ధపడి ఉంటే కనుక ప్రియులరా, ఆయన వచ్చాక ఆయనతో పాటు మనల్ని పరలోకం తీసుకుపోతాడు. చిన్న వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.